ఉంది. రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో పదకొండో సచివాలయంను ఇప్పుడు షిఫ్ట్ చేసి ఇక్కడికి మార్చి ఈరోజు ప్రారంభించడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఏ ప్రభుత్వాలు ఏర్పాటు చేసినా ఈ వ్యవస్థలను నిర్వీర్యం కాకుండా ప్రజలకు ఏవైతే ఆమోదయోగ్యంగా ఉంటాయో ఆ సేవలు అందించే శిష్టాలన్నీ కొనసాగించేదానికి తెలుగుదేశం పార్టీ కంకణం కట్టుకునింది. ముఖ్యంగా గత నాలుగు రోజుల ముందు ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు సెక్రటేరియట్ వ్యవస్థ మీద వ్యంగ్యాస్త్రాలు వదిలారు. ఏమని చెప్పాడంటే, ఆ రోజు ఆయన సెక్రటేరియట్ వ్యవస్థను ఏర్పాటు చేసింటే ఈరోజు మా ప్రభుత్వం నిర్వీర్యం చేస్తూ ఉందని చెప్పాడు. నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఎక్కడికైతే ప్రారంభోత్సవానికి వచ్చామో ఆ ప్రారంభోత్సవంలో మేము అడగడం జరిగింది, ఈ సెక్రటేరియట్ వ్యవస్థలో ఒక్కొక్క సెక్రటేరియట్కు ఎన్ని ఉద్యోగాలు ఆ రోజు కల్పించినారో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అదే టీం ద్వారా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకు మేము సేవలు అందించేదానికి మా ప్రభుత్వం కూడా తోడ్పాటిస్తూ ఉంది. ముఖ్యంగా గ్రామ సెక్రటేరియట్లు ఆ రోజు ఎవరు పెట్టినా ఈ రోజు అవి ప్రజలకు నమ్మకాన్ని కలిగిస్తున్నాయి కాబట్టి వాళ్ళ ద్వారానే ఒకటవ తారీఖున మేము పెన్షన్లు కూడా సెక్రటేరియట్ వ్యవస్థలు ఎవరైతే ఉద్యోగస్తుల ద్వారానే మేము పంపిస్తున్నాం. అలాగే ఏ ఒక్క శాఖను తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నిర్వీర్యం చేయదు. అలాగే ఉద్యోగస్తులకు కూడా మేము భరోసా ఇస్తున్నాం. ఈ ప్రభుత్వము ఉద్యోగస్తులు ఫ్రెండ్లీ ప్రభుత్వం, ఏ ఉద్యోగస్తుని వదులుకునేదానికి ప్రభుత్వం సిద్ధంగా లేదు. ఆ ప్రభుత్వంలో వాళ్ళు అపాయింట్ చేసిన వాళ్ళు తీసుకొచ్చిన వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో అవి కూడా మా ముఖ్యమంత్రి గారు సమన్వయం చేస్తున్నారు. అలాగే ఇప్పుడున్న గ్రామ సెక్రటేరియట్లు అయితేనే మున్సిపాలిటీ పరిధిలో ఉన్న సెక్రటేరియట్లు అన్నీ కొనసాగుతాయి. వాళ్ళ ద్వారానే ప్రజలకు ఏ విధమైన అసౌకర్యం లేకుండా సేవలు అందించేదానికి మా ప్రభుత్వం సిద్ధంగా ఉంది.